అంటే
పెడతావారా రోజు చాయ్ డాడా?
మా సోనా పెడతాడంట చాయ్. చూడండి ఫ్రెండ్స్, అది మ్యాటర్.
ఆయన కూడా యూట్యూబర్.
ఆయన యూట్యూబరా? My God,
Nishant Sona.
అందరు యూట్యూబర్లే. నువ్వు నీ సబ్స్క్రైబర్లు ఎంతమంది అయ్యారు?
111.
111 అయ్యారు. అమ్మో, మరి పార్టీ ఉందా లేదా? తింటావా నువ్వు?
ఏ, నాకు దగ్గు ఉంది బాబు.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా గుడ్ మార్నింగ్. ఇంకో విషయం ఏంటంటే అమ్మవారి విజయవాడ అమ్మవారి చక్కెర పొంగలి ఇదే ఫస్ట్ టైం నేను తినడము. సో చాలా అంటే చాలా బాగుంది. దాని తర్వాత 1 వీక్ అయింది ఇంట్లో పూజలు ఏం చేయకోకుండా, కొద్దిగా పానం జర మస్తు సుస్తుండే. ఈరోజు ఆల్రెడీ వరలక్ష్మి ఆరోగ్యం కొద్దిగా డల్లుండే. అయినా కానీ నేను గుడి అదేంది ఏమంటారండి పూజ చేస్తాను చాలా రోజులు అయింది అని. అయినా నేను చెప్పాను అంత వర్క్ ఎందుకు, లడ్లు తెచ్చాను కదా ఖాళీ నార్మల్గా అగరబత్తి అంటే లేదు నేను పూజనే చేస్తాను ఏమనుకోకండి అంటే సరేలే మరి నీ ఇష్టం అని పూజ అయితే చేసింది. సో నేను చెప్పేది ఏంటంటే మన ఆడవాళ్ళందరూ గర్ల్స్ లేడీస్ అందరూ పూజకి చాలా ఎక్కువ ప్రాణాలు ఇస్తారు అని తెలిసింది ఫ్రెండ్స్. మీకు ఎంతమంది తెలుసు? ఇంకా పూజ స్టార్ట్ అయింది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపదమొక్కువాడ అనాథరక్షక గోవింద గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, ఆపదమొక్కువాడ గోవింద, అనాథ రక్షక గోవింద, శ్రీనివాస గోవింద గోవింద.
గోవింద హరి గోవింద, శ్రీనివాస గోవింద, గోపాలనాథ గోవింద, గోకులనంద గోవింద, గోవింద హరి గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, గోకులనంద గోవింద, గోపాలనాథ గోవింద, భక్తవత్సల గోవింద, పరమ నిగమిన శ్యామల గోవింద, గోవింద హరి గోవింద, శ్రీనివాస గోవింద. ఇంకా కలశం పూజ అయితే ఇలా చేసింది భయ్య. మా మమ్మీ వారి ఇంటికి వెళ్ళి లడ్డు ప్రసాదం ఇద్దామని వెళ్తుంటే టెంకాయ నీళ్ళు తాగినాను. ఈ మధ్య నాకు బి చాలా సుస్తుంది, డల్ ఉంది. సో ఇంటికి వెళ్ళే లోపలికి అమ్మ బి పూజ చేస్తుంది. ఇంకా అమ్మకి అయితే విజయవాడ అమ్మవారి ప్రసాదం అమ్మ అంటే సరే అని కొద్దిసేపు అయితే మాట్లాడలేదు, నేను పూజలో ఉన్నా డిస్టర్బ్ చేయకు అని అన్నది మమ్మీ. సరేలే మా డాడీ ఏం చేస్తుండ అంటే డాడీ అయితే నైట్ డ్యూటీ పోయిండు. ఆయనకు చెప్తూనే ఉన్నాము. నేను చెప్పేది ఏంటంటే నైట్ డ్యూటీకి పోవడం వల్ల ఆయన హెల్త్ అనేది ఎక్కువ ఖరాబ్ అవుతుంది. కానీ ఆయన అర్థం చేసుకుంటలేడు. చూసారా? దాని తర్వాత అయితే కొద్దిగా మాట్లాడాను మా డాడీతోని, ఆ వీడియో బి ఉంది. ఈ మామిడికాయలు మాకు దాదాపు ఇల్లు కొన్న 15 సంవత్సరాల నుంచి, 3 సంవత్సరాల నుంచి మాకు ఈ మామిడికాయలు అయితే చాలా అంటే చాలా అరుదుగా కిలో ఒక్కొక్క మామిడికాయ ఇంచుమించుగా కిలో వరకు వస్తుంది. మీరు నమ్ముతారో నమ్మరో, అది మొత్తం ఉగాది వరకు పెరిగిన తర్వాత తెలుస్తుంది. కిందికే ఉన్నాయి చూడండి ఇవన్నీ మామిడికాయలు. ఫ్రెండ్స్, మీకు ఎలా ఉందనేది కింద కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ చెట్టు ఒక అమ్మలాగానే చూసుకుంటున్నాం మేము అప్పటి నుంచి ఇప్పటి వరకు. ఎన్ని కష్టాలు వచ్చినా ఒక చెట్టే అన్నిటినీ కాపాడుకుంటూ కాపాడేది చెట్టు మాత్రమే అని మాకైతే తెలిసింది. ఎందుకంటే ఈ 15 సంవత్సరాల్లో మేము ఎన్ని ఒడిదుడుకులు కష్టపడ్డాము, ఎన్ని ఇబ్బందులు పడ్డాము మాకు తెలుసు ఫ్రెండ్స్. సో కానీ ఈ చెట్టు మాత్రం అప్పటి నుంచి ఇప్పటి వరకు మా మ్యారేజ్ కాకముందు నుంచి ఇలానే ఉంది. అయిన తర్వాత ఇంకొంచెం గ్రోత్ అయింది. కానీ చెట్టును చూసినప్పుడల్లా మాకు ఒక హ్యాపీనెస్ ఉంటుంది భయ్య. ఏంటంటే ఇన్నేళ్ళు కష్టపడ్డ జీవితంలో ఈ చెట్టు మాకు ఒక గుర్తింపు అనే ఒక చిన్న ఉద్దేశమే ఉంటుంది. సో నా మాటలు మీకు బోర్ అనిపించచ్చు, ఎందుకంటే వీడేంద్రా సుత్తి పెడుతుండు అని. ఎందుకంటే ఒక చెట్టు నార్మల్గానే మనము ఒక సంవత్సరం 2 సంవత్సరాలే చూడగలుగుతాం, లేకపోతే ఇల్లు ఖాళీ చేసి వేరే దగ్గరకు వెళ్తాం. ఇది ఓన్ హౌస్ కాబట్టి కొద్దిగా బాబు భయ్యా నువ్వు ఇంట్లో ఉండలేవు ఎందుకు అని అంటే, మా ఇంట్లో కొద్దిగా మా మమ్మీ అయినా మా డాడీ అయినా ఉండే వరకు మంచిగా ఉంటారు, కానీ వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని మనసు ఖరాబ్ చేసుకొని మళ్ళీ మా పంచాయతీ గొడవలు ఇవే చేస్తుంటారు. సో అందు గురించి ఇప్పటికేముంది భయ్యా, ఓన్ హౌస్కి వెళ్ళండి ఏముంది చెప్పు, కిరాయి ఇంట్లో ఎన్ని రోజులు బతికినా ఒకటే కదా. ఇంకా మా డాడీకి అయితే ఏంటైనా ఎట్లున్నావు మంచిగా ఉన్నావా అంటే మా డాడీ బి ఒకటే మాట అంటాడు, ఇగో నీ ఇష్టం బేటా, పెళ్ళి చేసినాం. ఇప్పుడైతే మంచిగా మాట్లాడతాడు, అన్నీ మంచిగా ఉంటాయి మాటలు అయితే. కొద్దిగా మందేసిండంటే కథం, ఎవ్వరు మాట వినడు, ఇక తిట్టేస్తాడు. ఇక ఆయన ఇగో పాతోళ్ళు పాతోలే అంటారు చూడు భయ్య, అంతకన్నా ఘోరంగా తిడతాడు మా డాడీ. ఇక మామిడికాయ చూస్తారు కదా, ఆ చెట్టుది కింద పడ్డదబ్బా, నేనేం తెంపలేదు. ఉగాది పచ్చడికి మాత్రం ఇక్కడికే వచ్చి ఆ చెట్టు మొత్తం కంప్లీట్గా చూపిస్తాను. సో మా నాయనతో అన్నాను, నాయన ఎట్లున్నావు, ఆరోగ్యం ఎట్లుంది? మా నాయనకి పక్షవాతం నుంచి రిలీఫ్ చేసినాం, కానీ ఇంకా ఇప్పటికీ అదే తాగుతూ మందుకి బానిస అయిపోయాడు మా డాడీ. ఏమన్నా అంటే రయ్య రయ్య మొత్తుకుంటుంటాడు. వీడియో తీస్తున్నా అన్నందుకు మళ్ళీ అటు పోయి వెనకలు పోయి నిలబడ్డాడు. కొంచెం కెమెరాలన్నా వీడియోలన్నా కొంచెం భయం భయ్యా. సో ఫ్రెండ్స్, మీకు ఎలా ఉందో కింద కామెంట్ చేయండి, ఓకేనా?
అప్పటి కాలంలో ఇలానే వాడుతుండే మా మమ్మీ, ఇప్పటికీ వాడుతుంది. చూస్తురా, ఎప్పుడైనా ఏమైనా తినాలి అనుకుంటే మాత్రం ఇలా స్పెషల్గా వండుతూ ఉంటుంది అప్పుడప్పుడు.
10,000, 5,000. వాడు
డాడీ 10,000 ఇస్తున్నావు, ఎంత మజా చేస్తాడు ఎట్లా అంటాడు. మమ్మీ 10,000 ఇస్తావా ఇయ్యవా?
ఏ లేవు లేవు మా దగ్గర లేవు.
డాడీ 10,000 ఇస్తావా ఇయ్యవా?
నేను డాడీ కదా నాయన, మీ అమ్మ దగ్గర అడుగుకో బాబు. మేము ఆమె మీ అమ్మ కాదు పోనాయన.
చూడు లాస్ట్ మందు వేసుకొని తాగుతుండు చూడు ఆయన. నాకు వద్దే వద్దు, నీ మందు వద్దు ఏం వద్దు అన్నాడు.
అవు, ఈ పాప కష్టం వచ్చాడు.
ఇక చూసిన ఇది ఫ్రెండ్స్, మందు బాబులకి నంబర్ 1 మా డాడీ.
అవునా?
ఇక జర్ర మందు తాగితే మాత్రం
నీ చర్చి పోసి ఇంత లావైన పోనాయన.
ఉగ్ర పులి పులి.
అవునాయన. ససా నీకు చెప్పినా.
బాయ్ డాడీ. మా డాడీ ఏంది ఇట్లా చేస్తుండు డాడీ.
ఏయ్.
హాయ్ బెట్టో, ఎవరు అను అక్కనా?
అంతే ఇక మా మరిదే నాన్నక్క
అనక్క బాగున్నావా?
మాట్లాడు, యూట్యూబ్లో పెట్టు.
అనక్క బాగున్నావా?
ఇంకా అను అక్క అని ఇంకో అక్క పరిచయం అయింది. ఆ అక్క ఒకప్పుడు యూట్యూబ్లో మనీ వచ్చేదంట. సో అయితే కొన్ని సజెషన్ గురించి అయితే ఫోన్ చేసింది. తమ్ముడు నీ నంబర్ ఇవ్వ అంటే సరే అక్క నంబర్ తీసుకో అని నంబర్ తీసిచ్చిన. తమ్ముడు నేను ఏం చేసిన అంటే నాకు మానిటేషన్ అయింది, డబ్బులు బి వచ్చినాయి. అయితే నేను ఏం చేసిన అంటే సీరియల్ కొన్ని మెయిన్ మెయిన్ సీరియళ్ళు అవి షార్ట్ వీడియో లాగా చెప్పిన మానిటేషన్ అంతా ఎగిరిపోయింది, మనీ వస్తలేదు, ఏం చేయమంటావు అంటే టెన్షన్ పడకక్క, ఇంకా సీరియల్ అవన్నీ ముట్టుకోకు. ఆల్రెడీ అక్క మంచిగా 3000 5000 సబ్స్క్రైబర్లు ఒకప్పుడు 4 years back అనుకుంటున్నాను. సో ఇప్పుడు రీకనెక్షన్గా చేస్తుంది.
ఇగో ఆ విధంగా అడిగి తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఆడ ఏడుకొండల స్వామి దగ్గర చాలా రోజులైంది ప్రసాదం తినక. దాని తర్వాత కొద్దిసేపు పండుకొని లేచే లోపలికి 4 అవుతుంది, ఇంకా దీపాలు వెలుగుతూనే ఉన్నాయి భయ్యా.
మమ్మీ ఎట్లుంది పానం?
అట్లనే ఉంది మమ్మీ. మా ఇంట్లో ఏమో 3 రోజుల నుంచి వస్తే ఉంది. జర హెల్ప్ చేయొచ్చు కదా ఇంట్లో.
చేస్తున్నా కదా, ఉన్నా కదా ఈరోజు ఇంటికాడ
చేస్తున్నావు ఏముంది? ఏముండే ఏం చేసినావు?
ఉండి అన్నం చేయలేదా?
ఇంకేం చేసినావు?
స్నానం చేసుకున్నా,
ఇంకా
గుడికి పోలే, మధ్యాహ్నం పని చేసి వచ్చిన ఇంట్లో.
అది పని ఇంట్లో. నాకు బాగాలేక బట్టలు పిండి నా ఇల్లు తుడిచిన అంతా చేసిన. చాయ్ పెట్టడానికి కూడా ఏడ్చిన.
ఎందుకు బాగాలేదు? ఎందుకు బాగాలేదు చెప్పు.
ఏమో 2-3 డేస్ నుంచి అట్లనే ఉంది. మార్నింగ్ మంచిగా ఉంటున్నా, ఈవినింగ్ టైంలో సుస్తు అయిపోతుంది, బాడీ పెయిన్స్, సర్ది.
అందుకే అంటారు హాస్పిటల్ పోవాలి అని.
ఏమని ఇవాళ నైట్ చూసి రేపు పొద్దున పోదాం.
ఈరోజు నైట్ చూసి, ఎల్లుండి సంసారం చూసి, అవతల ఇంకేంటి చూసి కాదు, ఆల్రెడీ 3-4 రోజులు దాటిపోయింది. ఈరోజు ఖచ్చితంగా హాస్పిటల్ పోవాలి, గ్లూకోజ్ అన్న సూది అన్న కుడిపించుకోవాలి.
సరే కానీ మంచిగా నాకు సాయంత్రంకి కారం కారం అన్నం చేసి తింటు.
ఇంకేమైనా కావద్దా?
ఏమొద్దు,
ఇంకేమైనా కోరికలు ఉంటే చెప్పు.
చల్లా పెరుగు తింటే వెదర్.
చల్లగా వెదర్ ఉందా?
విజయవాడ పోయి ఏమన్నా తెచ్చినావా నాకు?
లడ్డు తెచ్చినా తినలేదా?
తినలే మమ్మీ,
ఏం చేసినావు?
దగ్గు ఉందని తినలే.
దగ్గుందనా? ఇక ఈ చిట్టి తిని తిన్నీకుంటుందా?
అట్లనేనా ఇగో నేను నిన్న శనగపప్పు కొంచెం అంటే స్వీట్ హౌస్లో ఉంటుంది కదా, ఏమంటారో దాని పేరు అయితే తెలియదు కానీ అది 4 అవర్స్ నానబెట్టి నీళ్ళన్నీ పోయేదాకా కాటన్ క్లాత్లో వేసి నూనెలో వేపి ఉప్పు కారం వేసిన.
ఉంటుంది.
వద్దు వద్దు నేను తినను చెత్త అంటాడు. నేను వండుకొని లేచేసరికి అవో తిని ఎన్ని పెట్టిండు వాడ పడేసిండు, నాకు వద్దు చూడు తిండి అని. నేను చేసుకునే అన్నీ తింటాడు, మళ్ళీ ఓవర్ యాక్షన్ చేస్తాడు.
ఇప్పుడు ఏమంటావు? చిట్టి తిండి తేవాలా అంతే కదా?
చేసి పెట్టు.
చేసి పెట్టాలా? సరే చేస్తాం మేడం. ఇంకేమన్నా కావాలా?
అంత బేసన్ ఉంది కదా, అంత చన్న మురుకులు, ఇన్ని పల్లీలు, ఇట్లా బూందీలాగా ఇట్లా చేసి
ఉంది. అవే మొన్న సరే ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ మొన్న బేసన్తో మురుకులు చేసినావు కదా, నేను 2-3 తిన్నా, ఏడబెట్టినావు అవన్నీ?
కడుపులో ఉన్నాయి.
పోయినాయా కడుపులోకి?
ఇన్ని రోజులు ఉంటాయా?
పావు కిలో దాటిన మురుకులు.
ఏ పావు కిలోనే, పావు కిలోనే.
మరి అన్ని పల్లీలు తినేసినావు.
ఏ ఎన్నున్నాయి? తింటావు మళ్ళీ ఏడుస్తావు నా మీద.
తింటావా? ఎవరు తిన్నారు?
నువ్వే ఏమన్నది ఇలా అత్తమ్మ దగ్గర పోయినావు?
పోయినా, మాట్లాడినా, ప్రసాదం ఇచ్చేసిన.
ప్రసాదం ఇచ్చేసి వచ్చిన. మంచిగా ఇలా తిరిగి తిరిగి వచ్చింది.
తిరిగి వచ్చిన అలసిపోయినా, చాలా టైర్డ్ అయినా.
పంట కూడా మొత్తం. మళ్ళీ పండుకోవాలి, మధ్యాహ్నం పండుకో అంటే పండుకున్నావా?
నీకు హెల్త్ బాగాలేదు, కాలు ఒత్తినా చెయ్యి ఒత్తినా.
ఏ ఇవన్నీ అబద్ధాలు ఫ్రెండ్స్, నమ్మకండి.
నిజంగా మీరు నమ్మకపోతే ఒక జెండు బామ్ ఇక్కడే ఉంది.
జండు బామ్ ఉన్నది రాత్రి అంతా.
ఇగో జెండు బామ్ ఈడనే ఉంది. ఇగో చాయ్ పెట్టిన, డికాషన్ పెట్టిన, తలనొప్పి అంటే ఇంకేం నమ్మాలో చెప్పండి మీరే. ఇంత చేసే మీ భర్త, మీ
ఆడనే ఉంటుంది జండు బామ్. కావాలంటే నేను రేపు వీడియో తీసి చూపిస్తాను.
భర్త వీడియో, నువ్వు వీడియో కాదు ఇది, జెండు బామ్ ఏడుండే సమస్య కాదు.
నువ్వు నాకు నూనె పెడితేనే వీడియో తీసి, మరి కాళ్ళు ఒత్తింది, మరి పెట్టలేదు ఎందుకో వీడియో.
ఇప్పుడు పెట్టాలా?
పెట్టు
నువ్వు ఎంత మొత్తుకుంటున్నావు, మా వాళ్ళు చూసి బదలాం చేస్తుర్రు, అందరు రవే చేస్తుండు రవే చేస్తుండు అని అడుగుతుర్రు ఫోన్లు చేసి. అందుకే నేను కొన్ని వీడియోలు తీస్తలేను. నువ్వు మంచిగా ఉంటేనే వీడియో తీస్తున్నావు మమ్మీ, చూస్తుంటే తీయబుద్ధి అయితలేదు అట్లా అని.
ఏం చేస్తాం, ఒక్కొక్కసారి అట్లా అవుతుంది. ఇక ఎప్పుడు మంచిగానే ఉంటామా ఏంది?
అందుకే కదా జీవితం అనేది.
అయినా రావాలి, జ్వరం వస్తుంది ఉంటేనే మంచిగా ఉంటుంది.
కరోనా లాగానా? కరోనా వచ్చి వచ్చి కుడుతుందా? కుట్టేది ఉంటే కుట్టేస్తుంది, లేదు చెడు అయినా మంచి అయినా అంతే.
లేకపోతే లేదు, అంతే.
కరోనా లాగానే చెడు మంచి, మంచి ఎక్కువ ఉంటే కరోనా వచ్చి కట్ చేస్తుంది కదా, చెడు ఎక్కువ ఉంటే కరోనా వచ్చి చంపేస్తుంది.
ఎస్.
సో దీన్ని బట్టి
ఏంది ఏమన్నా అర్థం ఉందా నువ్వు చెప్పిన దానికి? అర్థం పడదాం నేను మాటలు మాట్లాడు.
నువ్వు ఒకటి చెప్పు మమ్మీ. సరే మరి లేట్ అయింది, అన్నీ చూసుకో. ఏం లేవు, నాకు గొంతు నీ వల్ల గొంతు వచ్చేసింది, ముక్కు వస్తలేదు, ఏం చెప్పాలా నాకు కష్టాలు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే please like, share, subscribe. Friends, నిన్న విజయవాడకి వెళ్ళినా కదా, విజయవాడకి వెళ్ళి పట్టుకో, నా చేయికి నొప్పి పెడుతుంది పట్టుకొని పట్టుకొని.
అబ్బో
అయితే విజయవాడకి వెళ్ళినాను. విజయవాడకి వెళ్ళి నేను చూసుకున్న వర్క్ అయితే ఓకే అయింది. అయితే అది ఎలక్షన్స్ తర్వాత అంట, అది సింపుల్ చిన్న వర్కే. సో అది పరిస్థితి ఏంది మరి.
అగో చూడండి, అందులో ఉందే కొంచెం రుద్దుకుంటాడు.
ఈ ముక్కుకి బాగా సర్ది అయిందబ్బా. నేను విజయవాడకి సాయంత్రం వచ్చిన ఎక్స్ప్రెస్ ఉంది కదా, అది తిరుపతి ఎక్స్ప్రెస్ అంట, కృష్ణా ఎక్స్ప్రెస్.
అయితే
నైట్ 10 అయింది. నిన్న ఒక హ్యాండిక్యాప్ ఆయన ఉండే, మస్తు మాట్లాడిండు అబ్బా. బా దేవుడు తెలివి ఉన్న వాళ్ళకి బాడీ అవయవాలు సరిగ్గా ఇయ్యడేమో కానీ
నీకు మంచిగా ఇచ్చిండు, తెలివి ఇయ్యలే దేవుడు.
దేవుడు ఏం చేద్దాం, నాకు తెలివి ఇయ్యలేడు నిజంగా ఫ్రెండ్స్.
అందుకే
నా వయసు ఇప్పుడు దాదాపు ఒక 29 అయ్యి,
అట్లా వయసు చెప్పుకోవద్దు.
చెప్పుకుంటే ఏమవుతుంది? నా వయసు నుంచి ఎవరికైనా వచ్చేది ఉందా, పోయేది ఉందా?
అమ్మాయిలు ఎంబడవాడు అయ్యో ఇంకా 29 నేనా?
అమ్మాయిలా 29. సో ఇప్పుడు నా ఏజ్ 29 అబ్బా. నాకు వచ్చిన ప్రాబ్లం ఏం తెలుసా? నాకు చిన్నప్పటి నుంచి నా మ్యారేజ్ ఏం నాటకాలు చేస్తున్నా ఎట్లా మా బుర్ర లేదా?
బుర్ర లేదు, బుర్ర లేదు, తెలివి లేదు. ఇప్పుడిప్పుడు ఒక 5 నెలల నుంచి తెలివి వస్తుంది, బుర్ర వచ్చింది.
వెలిగింది. బుర్ర తెలివి మస్తు పెరిగింది. అప్పుడప్పుడు నేను అదే ఏంది దొండకాయ చిన్నపిల్ల ఇప్పటికీ ఉంది ఫ్రెండ్స్, ఏం చేయాలి?
ఇంతకుముందు అస్సలు లేకుండే. చిన్నపిల్లల మనస్తత్వం ఉంది ఇప్పటికి, తొంగి చూడ్డం.
ఇంకేమైనా ఉంటే చెప్పే. ఎగిరి దుంకడము, లేకపోతే బిల్డింగ్ నుంచి దుంకడము.
దుంకు.
పెట్టేసేపో.
ఇగో ఉన్నది ఉన్నట్టు చెప్తే ఎవరికైనా గిట్లనే కోపం వస్తుంది కదా.
కాలు తీసుకో.
వద్దులే అబ్బా, ఓయమ్మని చూస్తుంది కనిపిస్తలే. అపురూపమైనదమ్మా ఆడ జన్మ,
ఆటలోరే
అపురూపమైనదమ్మ మోగ జన్మ, ఆ జన్మకి ఈ జన్మకి నా భర్తే నా సర్వస్వం.
ఈ జన్మ ఈ జన్మకి ఈ వరలక్ష్మి నాకంకితం. చూసిరా ఫ్రెండ్స్, మీ ముంగటే కాలు వచ్చిన
ఏ ఆడ కాళ్ళేక పెడతాను నేను. ఏ అన్న అబద్ధాలు ఫ్రెండ్స్, కాళ్ళు వత్తలేడు.
చూడండి ఫ్రెండ్స్, కాలు వచ్చిన అపురూపమైన. ఇక అట్లా మా అక్కని అందరినీ బావని అందరినీ కలిసి వచ్చిన. ఇంకొకటి ఏంటంటే స్కూల్లో పని బి స్టార్ట్ అయింది, రేపటి నుంచి పోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share, సబ్స్క్రైబ్.
hi bye friends. ఇప్పుడు మా ఆయన ఈ బట్టలన్నీ బీరువాలో పెట్టేసి ఇల్లుకి నైట్కి నాకు కారం అన్నం చేసి ఇస్తాడు, ఒక మెంతం ప్లేట్ తెస్తాడు. మా ఇంట్లో జాడకట్ట పొట్టిగా అయిపోయింది, ఒక జాడకట్ట తెస్తాడు.
ఈ గేమ్ తెలుసా ఫ్రెండ్స్ మీకు? ఒకప్పుడు ఇది ఆడుతుండే మేము చిన్నప్పుడు. ఇట్లా ఆడి ఇట్లా అని ఇట్లా అని ఇట్లా అని కచ్చికాయలు ఇట్లా తీసుకుని ఇట్లా బాకిందా
కచ్చికాయలా ఏమన్నా ముక్కు రాక. ఏ రేపు ఆడదామే, రేపు ఆడదాం.
కచ్చికాయలు. అది చిన్నప్పటి ఊహల నుంచి పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 చేద్దాం. ఇట్లా ఇట్లా అని
ఆడపిల్లవా నువ్వు కచ్చకాయలు ఆడడానికి?
ఆ మూలకుంటే ఫ్రెండ్స్ ఇట్లా అని ఇట్లా తీసి ఇట్లా రాలేదా ఇట్లా పట్టుకుంటుండే.
అయ్యో చూస్తా రేపు ఎట్లా ఆడతావు.
దాని తర్వాత ఇట్లా ఇట్లా అని ఇట్లా పెట్టుండే, నిలబడితే అది ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.